రాష్ట్రంలో బీజేపీ అధికారంలోకి వస్తుందని ఆ పార్టీ జాతీయ ఉపాధ్యక్షురాలు మహబూబ్ నగర్ పార్లమెంటు సభ్యురాలు డీకే అరుణ ధీమా వ్యక్తం చేశారు. మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలో ఇంటింటికి బీజేపీ కార్యక్రమంలో ఆమె పాల్గొన్నారు. ఈ సందర్భంగా పలువురు ఇతర పార్టీల కార్యకర్తలు, నాయకులు బీజేపీ పార్టీలో చేరారు. అనంతరం డీకే అరుణ మాట్లాడుతూ గత ఎన్నికల సమయంలో అమలుకు సాధ్యం కాని హామీలను ఇచ్చి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ వాటిని అమలుపరచడంలో పూర్తిగా విఫలమైందన్నారు. ఎన్నికలు ఎప్పుడు వచ్చినా కాంగ్రెస్ పార్టీకి తగిన గుణపాఠం చెప్పేందుకు ప్రజలంతా సిద్ధంగా ఉన్నారని అన్నారు. తెలంగాణ ప్రజల ఆకాంక్ష నెరవేరాలంటే రాష్ట్రంలో బీజేపీ అధికారంలోకి రావాల్సిన అవసరం ఉందని డీకే అరుణ తెలిపారు.
భారతీయ జనతా పార్టీ ఈసారి అధికారంలోకి వస్తుంది, భారతీయ జనతా పార్టీకే ఈసారి ఓట్లమ్మా అని ఎక్కడ పోయినా కూడా మాట్లాడుతున్నారు. సో ఈరోజు ప్రజలందరూ కూడా భావన, ఆలోచనని ఈరోజు పెద్ద ఎత్తున రెండు పార్టీలు కూడా, బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్న 10 ఏళ్ళు కానీ, కొత్తగా వచ్చినటువంటి అధికారంలోకి వచ్చిన మళ్ళీ మొన్న వచ్చిన కాంగ్రెస్ పార్టీ కానీ, అధికారంలోకి వచ్చిన నాటి నుంచి నేటి వరకు కూడా ప్రజలకు ఇచ్చినటువంటి హామీలని ఏవి కూడా ఆ రోజు బీఆర్ఎస్ మీద కోపంతో కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే ఈ రాష్ట్రాన్ని అప్పుల కూపంలో నెట్టేసింది బీఆర్ఎస్ అని ఆ మోసాలను నమ్మి కాంగ్రెస్ పార్టీకి ఓటేసి ఇలా పెద్ద ఎత్తున మోసపోయినామని చెప్పి ప్రజలు గ్రహిస్తూ ఉన్నారు. మరి ప్రజలంతా కూడా భారతీయ జనతా పార్టీ వైపు చూస్తున్నారు. ఈరోజు పెద్ద ఎత్తున మరి కాంగ్రెస్ పార్టీ నుంచి వీడి, బీఆర్ఎస్ పార్టీ నుంచి వీడి భారతీయ జనతా పార్టీలో చేరుతున్నటువంటి అనేక మంది కార్యకర్తలకు హృదయపూర్వకంగా స్వాగతం పలుకుతున్నా.